వస్తా, ఏడవకండి. వస్తా అని చెప్తున్నా కదా, వస్తారా?
సంగారెడ్డి జిల్లా మన్నూర్ మండలంలో ఒక వింతైన కారణంతో విద్యార్థులు రోడ్డుపై ధర్నా చేశారు. తమకు ఇష్టమైన టీచర్ను బదిలీ చేయొద్దని చిన్నారులు డిమాండ్ చేస్తూ ముక్తాపూర్ చౌరస్తా వద్ద రోడ్డుపై రాస్తారోకో చేపట్టారు ముక్తాపూర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు. ఆ పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్గా విధులు నిర్వహిస్తున్న రమేష్ను నాగల్దిగ్గ మండలం ఇరక్పల్లిలోని పాఠశాలకు బదిలీ చేశారు. దాంతో రమేష్ సార్ మళ్లీ మాకు కావాలని రోడ్డుపై కూర్చున్నారు విద్యార్థులు. టీచర్ రమేష్ బదిలీ రద్దు చేయాలని చిన్నారులు డిమాండ్ చేస్తున్నారు. రమేష్ సార్ ఇక్కడే ఉండాలి, మాకు మంచి చదువు చెప్తున్న రమేష్ సార్ మళ్ళీ మా స్కూల్కి రావాలని అంటున్నారు. అధికారులు స్పందించి రమేష్ సార్ను తిరిగి పంపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు చిన్నారులు.
వస్తా, ఏడవకండి. వస్తా అని చెప్తున్నా కదా, వస్తారా? వస్తా బేట, ఏడవ. అందరం సార్లం ఈయనే ఉంటాం, మీరు ఏడవకండి, సరేనా? అందరం సార్లం ఉంటాం ఈయనే, మీరు ఎవరు ఏడవద్దు, ఏడవకండి. అందరం ఈయనే ఉంటాం, ఏడవద్దు, ఎవరు కూడా ఏడవకండి. ఇక అందరం వస్తాం, ఏడవకండి, ఏడవద్దు ఇక.
దయచేయండి. మీరు దయ ఉంటే గవర్నమెంట్కు ఎమ్మెల్యే సాబ్ ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎంపీ కూడా మేమే రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళిద్దరు కూడా దయచేయండి. మీరు ఒక్కసారి చూడండి, పిల్లల బాధ చూసి ముక్తాపూర్ విలేజ్ కు అంత నలుగురు సార్లు కూడా ఉంచాలని మీకు రెండు చేతులు ఎత్తి మేము నమస్కారం చేస్తున్నాం సార్. మీరు ఏడ ఉన్నా కూడా ఈ న్యూస్ వినాలి, మీరు ఇన్ని మీరు దయచేయండి. పిల్లల ఒక వ్యాధిని మీరే దీవించండి. ఆ పిల్లలకు బడి మంచి చెప్తున్నారని 30 ఉన్న సంఖ్యకు 75కి చేర్పించిండు రమేష్ సార్ వల్ల. పిల్లలంతా ఎక్కడో ప్రైవేట్ పోయే పిల్లలు కూడా గ్రామంలోనే చదువుకుంటారు. మన గ్రామంలో మంచి అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్క వ్యక్తి కూడా తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ పంపకుండా ఒక్కొక్కరు 60,000 లక్షల దాకా ఖర్చు పెట్టకుండా ఇప్పుడు ఊర్లో వేసుకుంటున్నాం. ఇది అన్యాయం సార్. ఒక్కసారి మీరు దయచేయండి, మంచిగా మీరు చూడండి సార్. ఇది ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్.